ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తెలుగింట శుభం పూసే చక్కటి వేళ ఈరోజు కనుమ పండుగ. Pragnan Devotional వాళ్ళకి, ప్రేక్షకులందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. కనుమ రోజు కాకైనా కూడా కదలదు అన్నారు. ఎందుకండి అంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ నాడు తయారు చేసిన పిండి వంటలు, వివిధ రకాలైన పదార్థాలు, కొత్తగా అల్లుళ్ళు కూడా ఇంటికి వస్తారు కదండి, కొత్త అల్లుళ్ళు చక్కగా అందరూ పండగ చేసుకుంటారు. ఆ తిండి తిని అరిగించుకొని వెళ్ళాలి తప్పితే అరగకుండానే బయలుదేరి వెళ్ళకూడదు. దానివల్ల లేనిపోని అనారోగ్యాలు వస్తాయి. అందుచేత కనుమనాడు కాకి కూడా కదలదు అన్నారు. ఈరోజే గాలిపటాల పండుగ అని చెప్పేసి గాలిపటాలు కూడా ఎగరేస్తుంటారు చాలామంది. అంతేకాకుండా ఈరోజు మనందరికీ కూడాను రైతన్నలకి సేవ చేసినటువంటి జంతువులు ఉన్నాయి. వృషభాలు, గోవులు, వీటన్నిటినీ చక్కగా అలంకరణ చేసి ఒకవైపు గోవు, ఒకవైపు వృషభం, ఈ రెండింటిని చేత్తో పట్టుకొని ఇట్లా పదమ్మా అని చెప్పేసి అలా శివాలయం చుట్టూతా తిప్పుతారండి. శివుడే కదండి లయకారకుడు, అన్నిటికీ ఆయనేగా మూలం. అందుకని వృషభ వాహనమైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ లక్ష్మీ స్వరూపమైన గోమాతను కూడా తీసుకొని అలంకరణ చేసి చక్కగా వాటికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆలయం చుట్టూతా తిప్పి ఇంటికి తీసుకొస్తారు. అంతేకాకుండా రైతులు తాము వినియోగించేటువంటి భూ సంబంధమైనటువంటి వాటిని చక్కగా పూలు జల్లి పసుపు కుంకుమతో అలంకరిస్తారు. నాగలి ఇవన్నీ ఉంటాయి కదండి వాటితో. అట్లాగే ట్రాక్టర్ కూడాను, ఆ ట్రాక్టర్కి కూడా పూజ చేస్తారు ఇదే రోజు. ఈ విధంగా పూజ చేసి ఆ యొక్క సస్యశ్యామలవంతమైనటువంటి వరాలను ప్రసాదించే భూమాతకు కృతజ్ఞతగా కనుమనాడు పులగం గ్రామదేవత దగ్గర ఉండి ఆ పొలంలో చల్లుతారు. ఇలా ఈ పొలంలో చల్లినప్పుడే పొటేళ్ల పోటీ అని చెప్పేసి నిర్వహిస్తారు. పొటేళ్ళు ఉంటాయి కదా, అవి పరిగెత్తటం అన్నమాట. ఎవరైతే పరిగెత్తితే అవి గెలిచినట్టు, ఏది గెలిస్తే వాళ్ళకి ఆ గెలుపు పందాలు, అలాగే కోళ్ల పందాలు అనేటువంటివి కూడా మనం గ్రామ స్థాయిలో నేటికి చూస్తూనే ఉన్నాం. మినుములతో చేసిన వంటకం స్వీకరించాలి ఈరోజు. అంటే మినప గారెలు, మినపప్పుతో చేసినటువంటి గారెలు బాగా వండుకొని తినాలి ఇవాళ. కనుమ పండగ అంత గొప్ప విశేషాన్ని ప్రసాదిస్తుంది. కనుమ పండగ నాడు గనక దశరథ కృత శని స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుంది. అంతేకాకుండా నవగ్రహాలకి సంబంధించిన శ్లోకాలన్నీ చదువుకోవాలి ఇవాళ. జపాకుసుమ సంకాశం దగ్గర నుంచి మొత్తం నవగ్రహ శ్లోకాన్ని బయటకు వచ్చి సూర్యుడికి ఎదురుగా నిలబడి చదివితే కాలచక్ర భ్రమణంలో ఈ జీవితాలు ఎగరేసే గాలిపటాలు అన్న చందంగా మిమ్మల్ని అనుక్షణం గ్రహాలే అలా తిరుగుతూ ఉంటాయి, మీ చుట్టూతా పరిభ్రమిస్తుంటాయి. వాటిని సంరక్షించే బాధ్యత సర్వేశ్వరుడిది అని చెప్పటం దీని వెనకాల దాగిన పరమార్థం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ మనం ఈ కనుమ పండుగను చక్కగా భావించాలి. అంతేకాకుండా ధనధాన్య రాసుల్ని కూడాను ఈరోజు పూజ చేస్తారు రైతులు. ధన ధాన్య రాసులు రెండూ కూడా అలా ఉంచి లక్ష్మీదేవికి పూజ చేసి లక్ష్మీ స్వరూపంగా గనక భావించి పూజిస్తే సంపద మరింతగా వృద్ధి చెందుతుంది అని రైతన్నలు భావిస్తారు. అందుకే రైతే రాజ్యం ఏలాలి, రైతుకు రక్షణ కావాలి అన్నారు. రైతుల్ని చిన్న చూపు చూడకూడదు ఎవరూ కూడా. రైతు లేకపోతే ఏముంది చెప్పండి, మనం ఏమీ సాధించలేం. అందుకే భూమాత అనుగ్రహం కోసం రైతన్నలందరూ కూడాను ఈ కనుమ పండుగను లక్ష్మీ స్వరూపంగా భావించి చేసుకోవాలి. ఆ ధాన్యరాశులకు నమస్కారం చేసుకొని లక్ష్మీప్రదమైనటువంటి ఆ శ్రీ సూక్త పట్నం బ్రాహ్మడి చేత చదివించుకున్నట్టయితే చాలా విశేషకరమైన ప్రభావంతో సస్యలక్ష్మి తెలుగింట శుభాన్ని పూయిస్తుంది అని చెప్పేసి చెప్తూ సర్వే జనా సుఖినో భవంతు.